మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో ఉండాలి, హోమ్ డిపార్ట్మెంట్తో ఉండాలి, రిజిస్ట్రేషన్ కార్యాలయంతో ఉండాలి, మరి రిజిస్టర్ ఆఫీస్తో ఉండాలి. మరి అంతేకాకుండా ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతోని అనుసంధానమే జరగాలి. అసలు చెరువులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, చెరువులు ఎన్ని కబ్జా అయినాయి, చెరువులు కబ్జా అయితే వాటికి పర్మిషన్లు ఇచ్చిండ్రా లేదా, దానికి లేఅవుట్ ఉందా లేదా, దానిపైన లోన్లు ఉన్నాయా లేవా, దానిపైన చట్టపరమైన చిక్కుళ్ళు వస్తాయా లేవా, ఇవన్నీ కూడా స్టడీ చేసిన తర్వాత ఫీల్డ్ మీదకి పోవాల్సిన అవసరం ఉంది. అదేది లేదు. ఎడ్డోని కత్తిచ్చి ఇక నీ ఊరి మీద పడ్డట్టుగా ఎవరిని పడితే ఆయన పొడుచుకుంటా, ఏడ పడితే ఆడ ఇల్లు కూడా కొనుక్కో- తిరు కూలగొట్టుకుంటా. ఇక ఈ పిచ్చెక్కినాక ఎట్లా తిరుగుతుందో, పిచ్చెక్కిన ఏనుగు ఎట్లా తిరుగుతుందో ఆ రోజు ఈ విధంగా హైడ్రా ఏడ పడితే అక్కడ కూలగొట్టుకుంటుంది. అంటే నేను చెప్పే పద్ధతి ప్రకారం పోకుండా ఆ పద్ధతిలో ఏమైంది, మేము చెరువులో కట్టిన కూలగొడతామనంటే ఏమైంది, అసెంబ్లీలా అసెంబ్లీ మన సారీ సెక్రటరియట్ బఫర్ జోన్లోనే ఉండే, జిహెచ్ఎంసీ బఫర్ జోన్లో. లాస్ట్ దురదృష్టం ఏంటంటే హైడ్రా కమిషనరీ.